హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. టుడేస్ రెసిపీ వచ్చేసి మునక్కాడ టమాటో పులుసు అండి. ఈ కర్రీని చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బెస్ట్ మెథడ్లో మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇలా చేయడం వల్ల మీకు థిక్ గ్రేవీ అండ్ కూర కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలుసో లేదో, ఈ మధ్యన మనకి రెస్టారెంట్లో కూడా వాళ్ళ మెన్యూలో మనకి ములక్కాడ కూర అనేది యాడ్ చేశారు కదా, దీన్ని బట్టి అర్థం కావాలి మీకు ములక్కాయ ఎంత స్పెషల్ ఏంటో అనేది. కాబట్టి ములక్కాడ దొరికితే కంపల్సరీగా ఇలా ఈ కర్రీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దానికోసం నేను కొంచెం mulakkayalu అలాగే టమాటోస్ తీసుకున్నాను. ఒక ఆనియన్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి తీసుకొని వీటిని మొత్తం పైనంతా పీల్ తీసేయొద్దండి, చిన్న కొంచెం కొంచెంగా తీసేసుకోవాలి. మొత్తం తీస్తే టేస్ట్ ఉండదు ములక్కాయలకి. ఆ తర్వాత టమాటోస్, ఆనియన్స్, ఇలా పచ్చిమిర్చిని అన్నిటిని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ముందుగా ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా పీల్ తీసి పెట్టుకున్న ములక్కాడలు ఉన్నాయి కదా, వీటన్నిటిని వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత గరిటెతోటి ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే మనకి ముక్కలు అనేవి బాగా వేగుతాయి. ఇలా కలిపేసేసి మూత పెట్టి మనం ఒక నిమిషం మగ్గించుకుందాం. ఇలా మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, కొంచెం వేగినాయి. ఇవి ఇంకొంచెం వేగడానికి, అలాగే ముక్కలు కొంచెం సాల్ట్గా ఉండడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఈ సాల్ట్ వేయడం వల్ల మనకి ముక్కలు కూడా త్వరగా వేగుతాయి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేస్తున్నానండి. ఈ ఉప్పు పసుపు వేయడం వల్ల మనకి ముక్కలు అనేవి సాఫ్ట్గా చాలా త్వరగా వేగిపోతాయి. అందుకోసం రెండింటిని వేసి బాగా కలిపి మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోండి. చూసారు కదా, ఇలా ముక్కలన్నీ చాలా త్వరగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక స్పూను జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఉంటాయి కదా, అవి పోపు గింజలు వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా గరిటెతోటి మిక్స్ చేసుకోండి. ఇలా అన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఈ ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేగాలి కదా, దానికోసం మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇవన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడే ఉందండి అసలైన ట్విస్ట్. మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని నేను ఇలా మిక్సీకి వేసుకొని ప్యూరీ లాగా చేసుకున్నాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవడం వల్ల మనకి థిక్ గ్రేవీ అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ములక్కాయలోకి ఇలా టమాటా గ్రేవీ లాగా చేసి వేసుకోండి పేస్ట్ లాగా. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎప్పుడు చేసుకోవాలనుకున్న ములక్కాయ టమాటా మీరు ఈ ప్రాసెస్సే ఫాలో అవుతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రీ ఈ పేస్ట్ని, టమాటా పేస్ట్ని ములక్కాయ కూరలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఈ గ్రేవీ అనేది కొంచెం థిక్నెస్ వచ్చింది కదా, ఇంకొంచెం పులుసులాగా రావాలి కాబట్టి మనకి గ్రేవీ అనేది కొంచెం ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ముక్కల్ని మరొకసారి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోండి. చూసారు కదా, ఈ వాటర్ అనేది బాగా ఇంకిపోయి మనకి గ్రేవీ అనేది బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారం ఎక్కువ తింటారనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. సాల్ట్ మాత్రం అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఫైనల్గా గరం మసాలా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి కారం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకొని మరొకసారి గరిటెతో కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్ మెథడ్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లో సర్వ్ చేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు ఈ ములక్కాయ టమాటా పులుసుని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, ఎంత థిక్ గ్రేవీ, అలాగే రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాలి. ఈ మునక్కాడని మనకు రెస్టారెంట్ స్టైల్లో కూడా మెన్యూలో యాడ్ చేశారంటే దీని టేస్ట్ ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుంటే వాళ్ళు మెన్యూలో కూడా యాడ్ చేసుకున్నారండి. కాబట్టి ఇది మనకి దొరికినప్పుడు మనం రకరకాల వంటలు చేసేసుకొని సర్వ్ చేసేసుకొని తింటే ఆహా ఏమి రుచి అంటారు. కాబట్టి ఈ ములక్కాడ టమాటాని ముక్కలుగా కాకుండా టమాటాని ఇలా పేస్ట్ లాగా చేసి ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఏ ఈ కూర చేసుకోవాలనుకున్నా అదే ప్రాసెస్ ఫాలో అవుతారు. ఇప్పుడు దీన్ని మనం రైస్లో వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మునక్కాడ టమాటా కూరని ఇందులో వేసేసుకొని అలా ముక్కతో ముద్దతో కలుపుకొని తింటుంటే ఆహా, ములక్కాయ ఫ్లైట్ ఎక్కి విహారయాత్ర చేసినట్లు ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thank you. Bye.